Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అందరికీ తెలిసిందే, వింటర్ సీజన్లో ఎక్కువగా దొరికే చిక్కుడుగాయలు. చిక్కుడుగాయతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు అందరికీ తెలిసిందే, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా చాలా హెల్దీ కూడా. ఓకే, ఫస్ట్ ఈ chikkudukayacurry ప్రిపేర్ చేయడానికి ముందుగా చిక్కుడుగాయల్ని ఒలిచేసుకొని మంచిగా కడిగేసుకొని ఒక స్ట్రెయినర్లో వడేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసేసుకొని మంచిగా వేయించుకోండి. ఇవి మంచిగా వేగితేనే కర్రీ టేస్ట్ ఉంటుందండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అల్లం చాలా మంచిదండి. ఏ కర్రీ కానీ పప్పు కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కాస్త అల్లం పేస్ట్ వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఈ అల్లం పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో తగినంత పచ్చిమిర్చి పేస్ట్ వేసాను. ఇందులోనే కాస్త ఉప్పు ఉంటుందండి, కాబట్టి చూసుకుంటూ కర్రీకి సరిపడా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ పచ్చిమిరంలో కాస్త ఉప్పు ఉంది. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేపాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఆయిల్లో మంచిగా వేగిపోవాలి. ఇలా వేగిపోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్లో మంచిగా వేగిపోవాలి, అప్పుడే పచ్చివాసన రాకుండా టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కరివేపాకును వేసేసి కలిపేసేయండి. ఇది కూడా మంచిగా వేగిపోవాలి. ఈ చిక్కుడుగాయలు వింటర్ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మీరు దొరికినప్పుడల్లా తెచ్చుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా మంచిదండి. గింజలు ఉన్న చిక్కుడుగాయలైతే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒలిచేసుకున్న ఈ చిక్కుడుగాయల్ని ఇందులో వేసేస్తున్నాను. గింజ ఉన్న చిక్కుడుగాయ వండుకోవడం చాలా మంచిదండి, చాలా ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. అలాగే మీకు తెలిసిందే కదా, ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. chikkudukayacurry గింజ ఉన్నా లేకున్నా చాలానే మంచిది. అయితే గింజ ఉన్న చిక్కుడుగాయ అయితే హెల్త్కి చాలా మంచిది. ఓకేనా? ఇలా గింజ ఉన్న చిక్కుడుగాయ దొరికినప్పుడల్లా ఇలా తెచ్చుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోండి. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఈ తాలింపులో చిక్కుడుగాయ ముక్కలు వేసిన తర్వాత తగినంత పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఈ పసుపు అంతా ఈ చిక్కుడుగాయ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలిపేసేయండి.
ఈ పసుపు కూడా మంచిగా వేగినట్టుగా ఒక 2 నిమిషాల పాటు కలపాలండి. లేదంటే ఈ పసుపు పచ్చివాసన వచ్చేస్తుంది. మంచిగా పసుపు కలిసే విధంగా ఒక 5 నిమిషాల పాటు కలిపేసేయండి. మనం వేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా మంచిగా ఈ తాలింపులో వేగినట్టుగా అవ్వాలి. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలిపేస్తూ ఉండండి. ఆ తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేస్తున్నాను. పచ్చిమిర్చిలో ఉప్పు ఉందని చెప్పాను కదా, తగినంత చిక్కుడుకాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత మరొకసారి కలిపేస్తున్నాను. ఇది ఒక 5 నిమిషాల పాటు కలపాలండి. ఈ చిక్కుడుకాయల్లో చెప్పాను కదా, చాలా హై ప్రోటీన్ ఉంటుంది, క్యాలరీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. గింజ ఉన్న చిక్కుడుకాయ మంచిది, ఎండిన చిక్కుడు గింజలు కూడా చాలా మంచివండి. ఈ ఎండిన చిక్కుడు గింజల్ని కర్రీలలో, బిర్యానీలలో వాడుకోవచ్చు. అయితే ఈ ఎండు చిక్కుడు గింజల్ని రాత్రంతా నానబెట్టేసుకొని, అంటే 7 లేదా 8 గంటల పాటు నానబెట్టుకుంటే బిర్యానీలో, కర్రీస్లలో యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిక్కుడుకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఐరన్, మెగ్నీషియం, జింక్ చాలానే ఉంటాయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి చిక్కుడుకాయల్లో. కాబట్టి ఇంత మంచి హెల్దీ రెసిపీని మనం తప్పకుండా ప్రిపేర్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ అయినా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోండి. చపాతీలోకి బాగుంటుంది. అలాగే మనం జొన్నలతో రోటీ చేసుకుంటాం కదండి, రాగులతో, జొన్నలతో అలా రోటీస్ చేసుకొని ఈ చిక్కుడుకాయ అందులోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలిపేసుకోండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు కలిపేసేయండి. చూడండి, మనం చిక్కుడుకాయ ఈ కుక్కర్లో వేసినప్పుడు క్వాంటిటీ ఎంత ఉండే, మనం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కలపడానికి ఈజీగా ఉంటుంది. మంచిగా వేగితేనే చిక్కుడుకాయ టేస్ట్గా ఉంటుందండి. అలా వేయగానే మనం మూత పెట్టేసేయద్దు. ఒక 2 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత అప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక విజిల్ తీసుకోవాలి. చాలా బాగుంటుంది. అయితే మనం ఇందులో వాటర్ కొంచెంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే వాటర్ కంటెంట్ ఉంటుంది. మనం సాల్ట్ వేసాము, అలాగే చిక్కుడుకాయలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక మనం టీ గ్లాస్ ఉంటుంది కదండి, పావు టీ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది అంతే. ఇలా కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. అలాగే ఇందులో కొంచెం చక్కెర వేసుకోవాలండి. కొంచెం లిటిల్ షుగర్ వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఈ కాస్త షుగర్ వేయనట్లయితే వెగటుగా ఉంటుందండి, కర్రీ తినలేకపోతాము. కొంచెం షుగర్ వేసినట్లయితే ఈ కర్రీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది.
మీరు ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఇలానే తయారు చేసుకుంటుంటారు. మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా షుగర్ వేసానని చెప్పాను కదా, ఇలా షుగర్ వేసిన తర్వాత మరొకసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసేయండి. అంతే అండి. 1 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. 1 విజిల్ వచ్చిన తర్వాత మూత తీసేసి చూద్దాం. అయితే కొందరు ఈ చిక్కుడుకాయ కర్రీని గిన్నెలో కూడా వేసుకుంటారండి. అంటే లైక్ ప్యాన్లో కానీ గిన్నెలో కానీ ఆవిరి పైన కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటారు. అలా అయినా బాగానే ఉంటుంది, ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ప్రెషర్ కుక్కర్లో వేస్తాను. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు 1 విజిల్ వచ్చేసింది. నేను మూత తీసేసాను. chikkudukayacurry చాలా మంచిగా పొడి పొడిలాడుతూ తయారైపోయింది. చూడండి, ఒక్క విజిల్ సరిపోతుందండి. ఇలా మనం ఒక్క విజిల్ తీసేసామంటే chikkudukayacurry పొడి పొడిలాడుతూ మంచిగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం నువ్వుల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసేసి కలిపేసుకోండి. నువ్వుల పొడి, కొబ్బరి పొడి ఎంత అంటే మీ టేస్ట్కి సరిపడా 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్స్ వేసేసి కలిపేసుకొని సర్వింగ్ చేసుకోవడమే. మంచిగా ఉండే టేస్టీ టేస్టీగా ఉండే chikkudukayacurry రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి మీకు కూడా ఇష్టమైన ఈ chikkudukayacurry ఇష్టమైతే నా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. ఓకేనా? మరి మీకు కూడా ఈ chikkudukayacurry ఇష్టమేనా? మీరు కూడా చేసుకుంటూ ఉంటారా? ఇలా నేను చెప్పినట్టుగా తయారు చేసుకోండి. మీరు కూడా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.